bhaddrahalam పట్టణంలో బ్రిడ్జి సెంటర్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామివారి ఆలయంలో మంగళవారం సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
అభయాంజనేయమశీషవార్థసిద్ధిప్రదం. ఓం మారుతే నమః బాలౌ పూజయామి సుగ్రీవసఖాయ నమః కంఠౌ పూజయామి అంగరామిత్రాయ నమః జంఘే పూజయామి రామదాసాయ నమః ఊరు పూజయామి అక్షగ్రహాయ నమః గళిం పూజయామి లంకా దహనాయ నమః బాలం పూజయామి సంజీవనగాత్రే నమః స్కంధౌ పూజయామి సౌమిత్రే ప్రాణదాతాయ నమః వక్షస్థలం పూజయామి ప్రచండశిఖంఠాయ నమః కంఠ పూజయామి రామాభిషేకకారిణే నమః హస్తౌ పూజయామి మంత్రాయుక్తరామాయణాయ నమః వక్త్రం పూజయామి ప్రసన్నవదనాయ నమః వదనం పూజయామి పింగళనేత్రాయ నమః నేత్రౌ పూజయామి త్రిపురారాయణ నమః శ్రోత్రే పూజయామి లోకమంగళదాయనే నమః కపాలం పూజయామి మణికంఠమాలాయ నమః జలం పూజయామి సర్వాభీష్టప్రదాయనే నమః సర్వాణి అంగన్యాన్ని పూజయామి ఓం ఆంజనేయాయ నమః ఓం మహావీరాయ నమః ఓం హనుమతే నమః ఓం మారుతాత్మజాయ నమః నమః. ఓం సర్వమంత్రస్వరూపవతే ఓం సర్వతంత్రాత్మికాయ ఓం కపీశ్వరాయ ఓం కసేనానాయకాయ ఓం కుమార గురవే నమః ఓం ప్రభవే నమః ఓం బలసిద్ధికరాయ నమః ఓం సర్వవిద్యా సంపత్ప్రదాయకాయ ఓం హరిచంద్రవాహనాయ నమః ఓం రత్నకుండలదీప్తమతే ఓం సంచార సర్వ సంకలం భవాసిగోరగంధర్వ విద్యార్థకే నమః సర్వపరాక్రమాయ నమః ఓం కారాగ్రహంత్రే నమః ఓం శృంఖలాబంధమోచకాయ ఓం సాగరతారకాయ నమః రాజ్ఞే ఓం రామదూతాయ నమః ఓం ప్రతాపవతే నమః ఓం మానవాయ నమః ఓం కేసరిసుతాయ నమః ఓం శ్రీరామరూపిణే ఓం పింగళాక్ష నమః నాగపూజిత నమః కబళేకరవార్తానందరామ సంకేరంధాం లోలాయ నమః సీతాన్వేషణమిలాయ నమః విజయలక్షాయ నమః వచనకాయ నమః ద్రవ్యజలముద్రాయ నిరుద్వేషాయ నమః మహాద్వారకాయ నమః ఆనందత్వాయ సంగ్రహాయ శరవై జలవే దేవాయ పూజామ శ్రీకపత్రంగ సర్వాశీర్వాదధరాయ అభయాంజనేయ స్వామినే నమః. దేవ సర్వాసవిధాం సదా పశ్యంతి సూరయః దివీవ చక్షాంతర్దిప్రాసవంయో జాగర్వాహం తస్య విందతే విష్ణోర్యః పరమం పర్యాప్యానంతరాయాయ సర్వస్వముద్రార్థం.
లోపల అన్ని పోతున్నారు, అందరూ పోతున్నారు, అన్ని పడుతున్నారు. వాళ్ళు ఎక్కడైనా వాళ్ళు మేమైతే ఒకే గుళ్ళో ఉండాలి. బాగానే ఖాళీగా వాళ్ళు ఎక్కడైనా ఉంటుంది. పెద్దవాళ్ళు.
నాలుగు వందలు.
వాసినం ఆశ్రిత అభయ దాతారం ఆంజనేయం నమామ్యహం. ఓం సదా సదా సూర్యః దివి విదర్శ అకాలమృత్యుః సర్వోపవిశ్య
శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీమద్భద్రాచల క్షేత్ర గౌతమీ తీరవాసనమాశ్రితాభయదాతారం ఆంజనేయం నమామ్యహం. ప్రియ భగవద్బంధువులారా, జ్యేష్ఠ శుద్ధ చతుర్దశి తదుపరి పౌర్ణమి తిథి, విశేషమైనటువంటి పౌర్ణమి మంగళవారం ఉదయం పది నలభై ఏడు నుంచి వచ్చింది. రేపు ఒంటి గంట నలభై ఏడు నిమిషాల దాకా ఉంది. ఏరువాక పౌర్ణమి రేపు బుధవారం ఆచరిస్తాం. ఈరోజు భక్తులంతా కూడాను ప్రాతకాలం మంది మంగళవారం స్వామిని అభిషేకపూర్వకంగా, అర్చనాపూర్వకంగా, ప్రదక్షిణాపూర్వకంగా స్వామిని సేవిస్తున్నారు. మనందరం కూడా మంగళవారం స్వామిని సేవిస్తే ఎంత గొప్పటి ఎంత గొప్ప కార్యక్రమం అయినా నిర్విఘ్నంగా పూర్తవుతుందని మనం చెప్పుకున్నాము. కనుక మంగళవారం స్వామిని చేసినంటే ఎటువంటి కార్యాలలో ఎటువంటి కార్యాన్నైనా అతి సులువుగా స్వామి అనుగ్రహం వల్ల మనం పొందవచ్చును. కనుక మంగళవారం స్వామి దర్శనం ఉత్తమోత్తమం. అంతేకాకుండా రేపు జ్యేష్ఠశుద్ధ పౌర్ణమి తిథి, రేపు సాయంకాలం అనగా బుధవారం సాయంకాలం ఆరు గంటలకు పంచామృతాభిషేకం స్వామివారికి, తర్వాత అలంకారం, ఆ తదుపరి నూట ఎనిమిది అరటిపళ్ళ చేత సుందరాకాండ అంతర్గత అష్టోత్తర శతనామార్చన కార్యక్రమం, నివేదన, మహామంత్ర పుష్పం ఇవన్నీ ఉంటాయి. కనుక భక్తులంతా కూడా విచ్చేసి రేపు సాయంత్రం జ్యేష్ఠశుద్ధ పౌర్ణమి బుధవారం సాయంకాలం మన అభయాంజ స్వామివారి దేవాలయం జరిగే ప్రదోషకాల అభిషేకంలో పాల్గొని స్వామి యొక్క దివ్య కృపకు పాత్రుడు కావాల్సిందిగా కోరుతున్నాము. మన చిరంజీవులు, మన పిల్లలు, మన చుట్టుపక్కల వాళ్ళు, మన సమాజం, మన గ్రామం, మన దేశం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని స్వామిని ప్రార్థిస్తూ స్వామి యొక్క అనుగ్రహం ద్వారా చక్కటి సంఘాన్ని, చక్కటి సమాజాన్ని, ఎటువంటి అలవాట్లు లేనటువంటి సమాజాన్ని, చక్కటి కుటుంబాన్ని స్వామి అనుగ్రహం ద్వారా మనందరం కూడాను తయారు చేసుకుందాం. జై శ్రీరామ్.